ఫ్రెండ్స్, నేను doctor Subbaiah, B H M S, diploma yoga, P G diploma psychology. మందులు లేకుండా, మందులే అవసరం లేకుండా మనం జీవించవచ్చు. మన శరీరంలో ఒక అద్భుతమైన ఆనందకరమైన ఒక అమోఘమైన శక్తులు ఉన్నాయి. ఆ శక్తులు మనం ఉపయోగించుకోవడం లేదు. మనము చాలా భాగము కొన్ని అద్భుతంగా ఉపయోగపడేటువంటి వస్తువులు పారేస్తున్నాము. దాంట్లో ముఖ్యమైనది మొక్కజొన్న కంకి మీద ఉన్నటువంటి పైన అవుటర్ లేయర్ చర్మం పొలుసులుగా ఉంటాయి ఆకులు. ఆకులు తీసేయచ్చు. ఆకులు మన కంకి మధ్యలో తెల్లైన ఎంటుకలు ఉంటాయి. ఆ ఎంటుకలు మనం ఏం చేస్తున్నాము, ఖచ్చితంగా తీసి పారేస్తున్నాము. చాలామంది మనము ఉపయోగించుకోవడమే లేదు. అది మందు గుణాలు ఉన్నటువంటిది, ఔషధ గుణాలు ఎక్కువగా ఉన్నాయి. అది మందు మాదిరి ఉపయోగపడుతుంది. ఎంతమందికి తెలుసు? చాలా తక్కువ మందికి తెలుసు. మన వల్ల మనం మోసం చేసుకుంటున్నాం ఒక రకంగా. ఏమేం చెప్పి చెప్తే మన శరీరంలో ఈ అద్భుతమైన శక్తిని మనం ఉపయోగించుకోవడం లేదు. దాంతోపాటు లేనిపోని భయపడి మందులు తింటున్నాము. మందులు అవసరం లేదు. ఇది మనము మొక్కజొన్న కంకి ఆ ఆకులు కంకి మధ్యలో ఉన్నటువంటి ఆ తెల్ల ఎంట్రుకలను కషాయం చేసుకుంటే, కషాయం చేయడం ఎలా అని చెప్పి చెప్తే మనకు హండ్రెడ్ ఎంఎల్ తాగగలిగితే ఒక టూ హండ్రెడ్ ఎంఎల్ తీసుకోవాలి. టూ హండ్రెడ్ ఎంఎల్ బాగా కాంచినప్పుడు తక్కువైపోతుంది. మనకు one fifty M L, one twenty five M L వచ్చినప్పుడు బెల్లం వేయండి. దాన్ని ముఖ్యంగా డికాషన్ చేయకముందు మనము కెమికల్స్ ఉండొచ్చే ఛాన్స్ ఉంది. దాన్ని కడగాలి. బాగా కడిగి కొద్దిగా నీళ్ళలో వేసేసి మళ్ళా ఉడికించిన తర్వాత ఇంకొకసారి బాగా ఉడికించండి. అది మంచి కలర్ వచ్చేస్తుంది, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేస్తుంది. అప్పుడు బెల్లం దించేటప్పుడు బెల్లం వేసేసి కరగబెట్టుకునేసి తాగి తాగితే మనలో ఉన్నటువంటి ఒంటికి కష్టం అవుతాండది అని చెప్పి చెప్తే, ఇది మామూలుగా అలోపతిలో లాసిక్స్ అది ఇది అనేసి ఉపయోగిస్తారు. ఇది డయూరిటిక్గా మన శరీరంలో మలినాలు ఉన్న ఉన్నప్పుడు తొలగించుకోవడానికి ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. డయూరిటిక్గా డయాబెటీస్లో ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. మనకు హైపర్ టెన్షన్ ఉన్నప్పుడు కూడా ఇది ఉపయోగపడుతుంది. ఇన్ని అద్భుతమైన మందు గుణాలు ఉంటుంది. కిడ్నీ స్టోన్, మన మూత్రపిండాల్లో రాళ్ళు ఉంటే దీన్ని తొలగించవచ్చు. ఇది ఒక మందు. కిడ్నీ స్టోన్ కూడా ఒక మందే. దాంతోపాటు మనకు యూరినరీ ఇన్ఫెక్షన్ మామూలుగా మన ఆడబిడ్డలకు ఎక్కువగా అవుతూ ఉంటుంది.
యూరినరీ ఇన్ఫెక్షన్ తక్కువ కావడానికి అద్భుతమైన ఒక కషాయము. దీంతోపాటు మనము ముఖ్యంగా ఎప్పుడు తీసుకోకూడదు అనేది కూడా నేర్చుకోవాలి. మీరు ఆల్రెడీ హైపర్ టెన్షన్ మాత్రలు తింటా ఉన్నారు, అంటే బీపీకి మాత్రలు తింటా ఉన్నారు, డయాబెటీస్కి మాత్రలు తింటా ఉన్నప్పుడు కొద్దిగా ఆలోచించేయండి. అంటే ఎక్కువ భాగం ఉపయోగించకూడదు. రోజుకు ఒక్కసారి ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఎంఎల్ ఉపయోగించవచ్చు. అంటే దీన్ని ఎక్కువ మోతాదులో ఉపయోగించిన సైడ్ ఎఫెక్ట్స్ ఉంది. మనము దీంట్లో riboflavin, thiamine, vitamin C, vitamin K ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇన్ని అద్భుతమైన మందు గుణాలు ఉన్నటువంటిది, ఔషధ గుణం ఉన్నటువంటిది మెడిసిన్ మనం ఎందుకు పారేస్తున్నాం అనేసి మనకు అర్థం కాదు. దాన్ని ప్రతి ఒక్కరూ మనము మందిగా ఉపయోగించుకోగలిగినప్పుడు మనకు ఈ అద్భుతాలను మనము మన శరీరం లోపల చేర్చుకోవచ్చు, ఆనందంగా జీవించవచ్చు. కాకపోతే మనం చేయడం లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్, లైక్ చేయండి. అన్ని విధాలా మనము ఉపయోగించుకున్నాము. మందులు మన శరీరంలో.